హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు కిరణ్ కుమార్. మనం జనరల్ స్టడీస్లో భాగంగా ఎకానమీ టాపిక్స్ని డిస్కస్ చేస్తున్నాం. మనం పేపర్లలో సాధారణంగా చూస్తుంటాం, ఆర్బీఐ తన ద్రవ్య పరపతి విధాన సమీక్షలో కీలక వడ్డీ రేట్లను తగ్గించిందనో పెంచిందనో మనం తరచుగా వింటుంటాం. అసలు ఏంటి కీలక వడ్డీ రేట్లు అనేది మనం ఈ వీడియోలో చర్చిస్తాం. అయితే అసలు ఎందుకు ఈ కీలక వడ్డీ రేట్లని ఆర్బీఐ పెంచుతుంది లేకపోతే తగ్గిస్తుంది అనేది మనం ఈ వీడియోలో చర్చిస్తాం. అయితే ఆర్బీఐ గురించి ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, ఎప్పుడు నేషనలైజ్ అయ్యింది అనేది నేను ఇంకొక వీడియోలో ద్రవ్యం బ్యాంకింగ్ అనే ఒక వీడియోలో నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను. అది కార్డ్స్లో ఇస్తున్నాను, మీరు అవసరమైతే చూడండి. ఈరోజు మనం వీడియోలో ఆర్బీఐ యొక్క విధులు అలాగే ఆర్బీఐ యొక్క ద్రవ్య విధానం, ఈ రెండు అంశాలని మనం డిస్కస్ చేస్తాం. ఆర్బీఐ విధులు, ద్రవ్య విధానం, ఈ రెండు అంశాల గురించి డిస్కస్ చేస్తాం. అయితే డిస్కస్ చేసే ముందు అసలు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి దీనిపై నుంచి క్వశ్చన్స్ ఎలా వస్తాయో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగిన ప్రశ్నలు, which rate is rarely published by RBI? అంటే ఆర్బీఐ చాలా అరుదుగా పబ్లిష్ చేసే రేట్ ఏది అని అడిగారు. సిఆర్ఆరా, ఎస్ఎల్ఆరా, రెపో రేటా, రివర్స్ రెపో రేటా అని. మనకి ఆప్షన్స్ కానీ చూస్తే ఎస్ఎల్ఆర్ చాలా అరుదుగా ప్రకటిస్తుంది. సిఆర్ఆర్ లేదా repo rate, reverse repo rate అనేది 2 మంత్స్కి 3 మంత్స్కి ప్రకటిస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్, కింది వాటిలో ఆర్బీఐ చేయని పని ఏది అని అడిగారు. అంటే బ్యాంకర్స్కి బ్యాంకా, లేదా పరపతి నియంత్రణ చేయటమా, లేదా విదేశీయ మారక నిల్వలకి కస్టోడియన్గా ఉండడమా, లేదా వ్యవసాయ అభివృద్ధి కోసం రైతులకి నేరుగా కేటాయింపులు చేయటమా అని అడగొచ్చు. అంటే క్లియర్గా ఆన్సరు వ్యవసాయ అభివృద్ధికి నేరుగా రైతులకు కేటాయింపులు చేయడం అనేది ఆర్బీఐ చేయదు. ఆర్బీఐ నాబార్డ్కి రీఫైనాన్స్ చేస్తుంది. నాబార్డ్ ఏంటంటే ఆర్ఆర్బీస్కి అంటే ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులకి అలాగే వాణిజ్య బ్యాంకులకి రీఫైనాన్స్ చేస్తాయన్నమాట. నాబార్డ్ కూడా నేరుగా రుణాలు ఇవ్వదు. సో ఇంకో ప్రశ్న, ఆర్బీఐ గవర్నర్ల మీద కూడా అడగొచ్చండి. మొదటి గవర్నర్ ఓ స్మిత్, ఇక మొదటి భారతీయ గవర్నర్ సిడి దేశ్ముఖ్, ఇంకా ప్రముఖ వ్యక్తులు ఆర్బీఐ గవర్నర్లుగా పనిచేశారు. క్రింది వాటిలో ఆర్బీఐ గవర్నర్గా పనిచేయంది ఎవరైనా అడగొచ్చు. మనం చూస్తే మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, ఇంకా రంగరాజన్, బిమల్ జలాన్, ఉర్జిత్ పటేల్, రఘురామ్ రాజన్, దువ్వూరి సుబ్బారావు, వైవి రెడ్డి ఇలాంటి ప్రముఖ వ్యక్తులు ఆర్బీఐకి ప్రముఖ ఎకనమిస్టులు గవర్నర్లుగా పనిచేశారు. వీళ్ళ మీద కూడా బిట్ అడిగితే అడగొచ్చు. ఇంకో ప్రశ్న, దేశంలో నాణ్యాలను కాయిన్స్ని ముద్రించేది ఎవరు అని అడగొచ్చు. దేశంలో కాయిన్స్ని ముద్రించేది ఎవరు అని అడిగి ఫైనాన్స్ మినిస్ట్రీయా, లేకపోతే పిఎంఓనా, లేకపోతే ఆర్బీఐనా, నన్ ఆఫ్ the above అని అడగొచ్చు. సో కాయిన్స్ని మాత్రం మనకి ఫైనాన్స్ మినిస్ట్రీ ముద్రిస్తుంది, కాయిన్స్ని మరియు 1 రూపీ నోట్ని.
వీటిని ఫైనాన్స్ మినిస్ట్రీ ముద్రిస్తుంది. మిగతా అన్ని కరెన్సీ నోట్లని ఆర్బీఐ ముద్రిస్తుంది. ఆర్బీఐ ప్రాథమిక విధి అది. అలా కూడా బిట్స్ అడగొచ్చు. లేదంటే ఎంపీసీ అంటే ఏంటని అడగొచ్చు. ఎంపీసీ అంటే మానిటరీ పాలసీ కమిటీ. ఇది ఆర్బీఐలో ఉండే 6 సభ్యుల కమిటీ, చాలా ముఖ్యమైనది. ఇదే మనకి వడ్డీ రేట్లని నిర్ణయిస్తుంది అనమాట. వడ్డీ రేట్లను పెంచాలన్నా తగ్గించాలన్నా ఇదే నిర్ణయాలు తీసుకుంటుంది. సో ఇదే కాకుండా ఇంకా లేదా ఏ కమిషన్ సిఫార్సులపై ఆర్బీఐ ఏర్పాటైందని అడగొచ్చు. మనకి Hilton Young or Royal Commission సిఫార్సులపై ఆర్బీఐని 1935 ఏప్రిల్ 1న ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాని మీద కూడా ప్రశ్న రావచ్చు. సో ఆర్బీఐ ద్రవ్య విధానం మీద లేదా ఆర్బీఐ మీద ఇలాంటి ప్రశ్నలు సాధారణంగా అడుగుతారు. అయితే మనం మొదటిసారిగా ఆర్బీఐ విధుల గురించి చర్చిద్దాం. ఆర్బీఐ విధులు రెండు రకాలు. అవి రెండు రకాలు, సాధారణ విధులు మరియు అభివృద్ధి ప్రోత్సాహక విధులు. సాధారణ విధుల్లో కరెన్సీ నోట్లను ముద్రిస్తుంది ఆర్బీఐ. దేశంలో 1 రూపీ నోటును తప్పించి మిగతా అన్ని కరెన్సీ నోట్లని ఆర్బీఐ ముద్రిస్తుంది. ప్రభుత్వానికి బ్యాంక్. ఆర్బీఐ ప్రభుత్వం యొక్క డిపాజిట్లని అకౌంట్ రూపంలో భద్రపరుస్తుంది. అలాగే ప్రభుత్వం తరపున చెల్లింపులు చేస్తుంది. అంతేకాకుండా ప్రభుత్వానికి 90 రోజుల కాల వ్యవధితో వేజ్ అండ్ మీన్స్ అడ్వాన్స్లు ఇస్తుంది. ప్రభుత్వానికి వేజ్ అండ్ మీన్స్ అడ్వాన్సులు 90 రోజుల కాల పరిమితితో ఇస్తుంది. అలాగే అత్యవసరం అనుకుంటే ఓడి ఓవర్ డ్రాఫ్ట్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేదా కేంద్ర ప్రభుత్వానికి ఇస్తుంది. ఈ ఓవర్ డ్రాఫ్ట్ ఏంటంటే 90 రోజులు మించి కాల పరిమితిని కలిగి ఉంటుంది. అలాగే ప్రభుత్వ సెక్యూరిటీల్ని బహిరంగ మార్కెట్లో అమ్ముతుంది, కొంటుంది. ఈ మార్కెట్ని మనము గిల్ట్ ఎడ్జ్డ్ మార్కెట్ అని అంటాము. Gilt edged market అని అంటాము. ప్రభుత్వ సెక్యూరిటీలని అమ్ముతుంది, కొంటుంది. ఆ విధంగా ప్రభుత్వానికి బ్యాంక్గా వ్యవహరిస్తుంది. అంటే బ్యాంకర్స్ బ్యాంక్ అని అంటారు ఆర్బీఐ. ఇంకొక విధి అంటే బ్యాంకులకి కొన్ని నిష్పత్తుల ద్వారా తను రీఫైనాన్స్ చేస్తుంది, లేదా కొన్ని నిష్పత్తుల ద్వారా బ్యాంక్ యొక్క ద్రవ్య సప్లైని కూడా, ద్రవ్య లభ్యతను కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. దానికి ఒకటోది సిఆర్ఆర్ అని ఒకటి ఉంది, క్యాష్ రిజర్వ్ రేషియో. ఇంతకు ముందు వీడియోలో కూడా మనం చర్చించాం. క్యాష్ రిజర్వ్ రేషియో అంటే వాణిజ్య బ్యాంకులు తమ వద్ద ఉన్న మొత్తం డిపాజిట్లలో కొంత శాతాన్ని ఆర్బీఐ దగ్గర క్యాష్ రూపంలో ఉంచాలన్నమాట. దాన్ని క్యాష్ రిజర్వ్ రేషియో అని అంటారు. అది ఇప్పుడు ప్రస్తుతానికి 3% ఉంది. కోవిడ్ వల్ల ద్రవ్యలభ్యత పెంచడానికి 3%గా ఇప్పుడు ఉంచారు. నెక్స్ట్ ఎస్ఎల్ఆర్ అని ఇంకో రేషియోని మెయింటైన్ చేస్తుంది. స్టాట్యూటరీ లిక్విడిటీ రేషియో, చట్టబద్ధ ద్రవ్యత్వ నిష్పత్తి అంటారు. అంటే ఆర్బీఐ వాణిజ్య బ్యాంకులు తమ వద్ద ఉన్న మొత్తం డిపాజిట్స్లో తమ వద్దే, అంటే వాణిజ్య బ్యాంకుల వద్దే కొంత పర్సంటేజ్ని ఉంచాలి. ఆ విషయాన్ని కూడా ఆర్బీఐ డిసైడ్ చేస్తుంది. అది ఇప్పుడు ప్రస్తుతానికి 15% ఉందన్నమాట. ఇంకా పరపతి నియంత్రణ అని ఒక విధిని నిర్వర్తిస్తుంది. దీని గురించి మనం కొద్దిసేపు పోయిన తర్వాత తెలుసుకుంటాం. ఇక విదేశీయ మారక నిల్వల కస్టోడియన్ సంరక్షణ కూడా చేస్తుందన్నమాట. అంటే ఫారిన్ రిజర్వ్స్ని మెయింటైన్ చేస్తుంది, తన కస్టోడియన్ కూడా వ్యవహరిస్తుంది. అంటే మొన్ననే ఉక్రెయిన్ సంక్షోభం వల్ల మన రూపాయి విలువ 77 రూపీస్ వరకు పడిపోయింది. పడిపోతే ఇమీడియట్లీగా ఒక $10 బిలియన్, మన దగ్గర $633 బిలియన్ ఉన్నాయి, అందులో $10 బిలియన్ బయట అమ్మిందనమాట. అలాంటి పనులు చేస్తుంది. ఇక అభివృద్ధి ప్రోత్సాహక విధులు చూసుకుంటే సాధారణంగా వ్యవసాయ అభివృద్ధి కోసం కృషి చేస్తుంది. ఎలా కృషి చేస్తుందంటే నేరుగా ఏం రుణాలు ఇవ్వదు, వ్యవసాయానికి కేటాయింపులు చేయదు. కానీ agriculture refinance and development corporation అని ఒకటి ఏర్పాటు చేసింది దీనికోసమే. దాన్ని అలాగే 1982లో నాబార్డ్ ఏర్పాటులో కీలక పాత్రను పోషించింది. అలాగే వ్యవసాయ అభివృద్ధి కాకుండా పారిశ్రామిక అభివృద్ధి కోసం కూడా కృషి చేస్తుంది. పారిశ్రామిక అభివృద్ధి కోసం మనకి ఐడిబిఐ, సిడ్బి వంటి బ్యాంకులను ఏర్పాటు చేస్తుంది. అలాగే మనకి UTI, Union Trust of India అని 1965లో ఒకటి ఏర్పాటు చేసింది. అలా అభివృద్ధి ప్రోత్సాహక విధులను కూడా ఆర్బీఐ నిర్ణయిస్తుంది అనమాట. అలాగే ఆర్బీఐ దగ్గర ఎంపీసీ అని ఒక కమిటీ ఉంటుంది, మానిటరీ పాలసీ కమిటీ అని. ఇందులో 6 సభ్యులు ఉంటారు. ప్రతి 2 నెలలకి వీళ్ళు కూర్చొని కీలక వడ్డీ రేట్లు ఎలా ఉండాలో కూడా మెయింటైన్ చేస్తారనమాట. ఇక నెక్స్ట్ ఆర్బీఐ ద్రవ్య విధానం అంటే ఏంటో చూద్దాం. ద్రవ్య విధానం అంటే ఆర్థిక వ్యవస్థలో మనీ సప్లైని, మొత్తం మనీ సప్లైని, ద్రవ్య సప్లైని కంట్రోల్ చేయటమే ద్రవ్య విధానము. అయితే ఆర్బీఐ ద్రవ్య విధానం ఎలా నిర్వర్తిస్తుందంటే దీనికి కొన్ని ద్రవ్య విధాన సాధనాలు ఉన్నాయి. ద్రవ్య విధాన సాధనాల ద్వారా అసలు ఆర్థిక వ్యవస్థలో ఎంత మనీ ఉండాలనేది, ఎంత మనీ సప్లై ఉండాలనేది ఆర్బీఐ డిసైడ్ చేస్తుంది. సో వీటినే, ఈ ద్రవ్య విధాన సాధనాలనే మనము పరపతి నియంత్రణ సాధనాలని కూడా అంటారు. పరపతి నియంత్రణ సాధనాల గురించి తెలుసుకునే ముందు పరపతి అంటే ఏంటో తెలుసుకోవాలి. పరపతి లేదా క్రెడిట్ అంటే ఏంటో తెలుసుకోవాలి. పరపతి అంటే ఏం లేదు, బ్యాంకులు సాధారణంగా తమ వద్ద ఉన్న డిపాజిట్ల నుంచి పరపతిని సృష్టిస్తాయి. ఎలా సృష్టిస్తాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకుల వద్ద కొంత డిపాజిట్లు ఉన్నప్పుడు ఈ డిపాజిట్స్ని కొంతమంది వ్యక్తులకి లేదా సంస్థలకి రుణాలుగా ఇస్తాయి. వ్యక్తులకి లేదా సంస్థలకి మళ్ళీ రుణాలుగా ఇస్తాయి. రుణాలుగా ఇచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి ఈఎంఐని వసూలు చేస్తాయి. ఈ నెలవారీ ఈఎంఐని వసూలు చేస్తాయి. ఈ ఈఎంఐలన్నింటినీ కలెక్ట్ చేసి మళ్ళీ రుణం ఇస్తాయి, మళ్ళీ రుణం ఇస్తాయి. అలా రుణాలని మళ్ళీ డిపాజిట్గా పరిగణిస్తూ మళ్ళీ రుణాలు ఇస్తూ వాణిజ్య బ్యాంకులు అనేవి ఆర్థిక వ్యవస్థలో ద్రవ్య సప్లైని సృష్టిస్తాయి. దీన్నే మనము పరపతి సృష్టి లేదా పరపతి అంటారు. అయితే ఈ పరపతిని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ద్రవ్య సప్లై ఎక్కువగా ఉందనుకోండి, ద్రవ్య సప్లై వ్యవస్థలో పెరిగితే మనకి ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగితే వస్తువులకు డిమాండ్ పెరుగుతుంది. వస్తువులు అందరూ డిమాండ్ చేస్తే వాటి ధరలు పెరుగుతాయి. వాటి ధరలు పెరిగితే ద్రవ్యోల్బణం వస్తుంది. ఇది చాలా కీలకము, దీన్ని గుర్తుపెట్టుకోండి. సాధారణంగా వ్యవస్థలో ద్రవ్య సప్లై ఎక్కువగా ఉందనుకోండి, చాలా డబ్బులు తిరిగినాయి అనుకోండి, అప్పుడు ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది. ప్రజల కొనుగోలు శక్తి పెరిగితే వస్తువులకు ఆటోమేటిక్గా డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగితే వాటి ధర పెరుగుతుంది. ధర పెరగడమే ద్రవ్యోల్బణం. సేమ్ ద్రవ్య సప్లై తగ్గితే సేమ్ వైస్ వర్సా రివర్స్ జరుగుతుందన్నమాట. అంత ద్రవ్య సప్లై తగ్గిందనుకోండి, కొనుగోలు శక్తి కూడా పడిపోతుంది. అప్పుడు వస్తువులకి డిమాండ్ లోపిస్తుంది. డిమాండ్ లోపిస్తే ఎవరు కొనకపోతే ధరలు తగ్గుతాయి. ధరలు తగ్గడం వలన ప్రతి ద్రవ్యోల్బణం వస్తుంది. ద్రవ్య సప్లైని ఆర్బీఐ కంట్రోల్ చేస్తుంది. మరి ఎలా కంట్రోల్ చేస్తుందంటే కొన్ని పరపతి నియంత్రణ సాధనాలు లేదా ద్రవ్య విధాన సాధనాల ద్వారా కంట్రోల్ చేస్తుంది. ఎందుకు కంట్రోల్ చేస్తుందంటే ద్రవ్యోల్బణ ప్రతి ద్రవ్యోల్బణ పరిస్థితులు రాకుండా ఒక ధరల స్థిరత్వం కోసం ఆర్బీఐ ఈ ద్రవ్య సప్లైని కంట్రోల్ చేస్తుంది. మరి ఇప్పుడు మనం ఒకసారి పరపతి నియంత్రణ సాధనాలను చూద్దాం. పరపతి నియంత్రణ సాధనాలు bank rate, open market operations, CRR అంటే ఇది ఒక నిష్పత్తి, క్యాష్ రిజర్వ్ రేషియో నగదు నిల్వల నిష్పత్తి, ఎస్ఎల్ఆర్ స్టాట్యూటరీ లిక్విడిటీ రేషియో చట్టబద్ధ ద్రవ్యత్వ నిష్పత్తి, ఇక repo rate, repurchasing option rate, reverse repo rate అని ఒక 6 రకాలు ఉన్నాయన్నమాట. అయితే మనకి బిట్ ఎలా వస్తుందంటే సాధారణంగా ద్రవ్యోల్బణ సమయంలో ఈ రేట్లను పెంచుతుందా తగ్గిస్తుందా ఆర్బీఐని అడుగుతారనమాట బిట్లు. సో దానికి మనం ఏం చేయాలంటే ద్రవ్యోల్బణం ఎలా వస్తుందనేది గుర్తుపెట్టుకోవాలి. వ్యవస్థలో ద్రవ్య సప్లై ఎక్కువగా ఉంటే ద్రవ్యోల్బణం వస్తుంది. సో అలాంటప్పుడు ద్రవ్యోల్బణం ఉంటే ఆర్బీఐ ద్రవ్య సప్లైని తగ్గించడానికి ప్రయత్నిస్తుంది అనమాట. అదే ప్రతి ద్రవ్యోల్బణం ఎప్పుడు వస్తుంది? ద్రవ్య సప్లై సరిపోయినంత లేకపోతే వ్యవస్థలో ప్రతి ద్రవ్యోల్బణం వస్తుంది. సో అలాంటప్పుడు ప్రతి ద్రవ్యోల్బణ పరిస్థితి ఉంటే ఆర్బీఐ మార్కెట్లో ద్రవ్య సప్లైని పెంచడానికి ప్రయత్నిస్తుంది అనమాట. సో ఆ పాయింట్ని గుర్తుపెట్టుకొని దీని మీద మనం డిస్కస్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ బ్యాంక్ రేట్ అంటే ఏం లేదు, వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ దగ్గర కొన్నిసార్లు రుణాన్ని తీసుకుంటాయన్నమాట. ఆ రుణాన్ని తీసుకున్నప్పుడు ఆర్బీఐ విధించే వడ్డీ రేటుని మనము బ్యాంక్ రేట్ అని అంటాం. ఆర్బీఐ విధించే వడ్డీ రేటుని బ్యాంక్ రేట్ అని అంటాము. ఒకవేళ ద్రవ్యోల్బణ పరిస్థితి ఉందనుకోండి, సాధారణంగా బ్యాంక్ రేట్ని ఆర్బీఐ పెంచుతుందనమాట. బ్యాంక్ రేట్ని పెంచితే అప్పుడు కమర్షియల్ బ్యాంక్స్ కూడా ఖాతాదారులకి వడ్డీ రేటుని పెంచుతాయి.
ఖాతాదారులకు వడ్డీ రేటుని పెంచితే ఖాతాదారులు నిరుత్సాహపడి అంతగా లోన్స్ తీసుకోరు. లోన్స్ తీసుకోకపోతే వ్యవస్థలో ద్రవ్య సప్లై తగ్గుతుంది. ద్రవ్య సప్లై తగ్గితే డిమాండ్ తగ్గి ద్రవ్యోల్బణం తగ్గుతుంది అనమాట. అంటే ద్రవ్యోల్బణ పరిస్థితిలో బ్యాంక్ రేట్ అనేది ఆర్బీఐ పెంచుతుంది. ప్రతి ద్రవ్యోల్బణ సందర్భాల్లో బ్యాంక్ రేట్ని తగ్గిస్తుంది అనమాట. బ్యాంక్ రేట్ని తగ్గిస్తే మనకి వడ్డీ రేట్లు కూడా తగ్గుతాయి. మనకి తగ్గితే మనం ఎక్కువ అప్పులు తెచ్చుకుంటాం, ద్రవ్య సప్లై పెంచుతాం. ద్రవ్య సప్లై పెంచడం వల్ల డిమాండ్ వస్తుంది. డిమాండ్ వచ్చి ధరలు పెరిగి ప్రతి ద్రవ్యోల్బణం పోతుందన్నమాట. అలాంటి సందర్భం మనం ఊహించాలి. ఇక నెక్స్ట్ ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ అంటే సాధారణంగా బహిరంగ మార్కెట్ కార్యకలాపాలు అంటారు. అంటే ఒకవేళ ఎక్కువ ద్రవ్య నిల్వలు బయట వాణిజ్య బ్యాంకుల దగ్గర ప్రజల దగ్గర ఉన్నాయనుకోండి, ద్రవ్య నిల్వలు ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా ద్రవ్య సప్లై ఎక్కువగా ఉంది కాబట్టి ద్రవ్యోల్బణం పెరుగుతుంది. సో అలాంటి సందర్భాల్లో ప్రభుత్వ సెక్యూరిటీల్ని ఈ వాణిజ్య బ్యాంకులకి ప్రజలకి అమ్ముతుందన్నమాట ఆర్బీఐ. అమ్మి వాళ్ళ దగ్గర ఉన్న అదనపు ద్రవ్యాన్ని తన దగ్గరకు తీసుకుంటుంది. అంటే ప్రభుత్వ సెక్యూరిటీల్ని వాణిజ్య బ్యాంకులు కొంటాయి, కొంటే ఆర్బీఐకి చెల్లింపులు చేస్తాయి. చెల్లింపులు చేస్తాయంటే అర్థం ఏంటి? వాళ్ళ దగ్గర వాణిజ్య బ్యాంకుల దగ్గర ఉన్న అదనపు ద్రవ్య నిల్వలు ఆర్బీఐ దగ్గరకు వస్తాయన్నమాట. ఆర్బీఐ దగ్గరకు వస్తే వాళ్ళ దగ్గర ద్రవ్య లభ్యత తగ్గుతుంది. తగ్గటం వలన ద్రవ్యోల్బణం తగ్గుతుంది అనమాట. అది ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్. సిఆర్ఆర్ ముందే మనం డిస్కస్ చేసాం. క్యాష్ రిజర్వ్ రేషియో, నగదు నిల్వల నిష్పత్తి అని అంటాం. క్యాష్ రిజర్వ్ రేషియో అంటే వాణిజ్య బ్యాంకులు తమ వద్ద ఉన్న మొత్తం డిపాజిట్లలో కొంత పర్సంటేజ్ని ఆర్బీఐ దగ్గర డిపాజిట్ చేయాలన్నమాట కంపల్సరీగా. సో ఏం చేస్తుంది మరి, ద్రవ్యోల్బణం ఉందనుకోండి, ద్రవ్యోల్బణ పరిస్థితుల్లో ఈ సిఆర్ఆర్ని, క్యాష్ రిజర్వ్ రేషియోని అంటే వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ వద్ద ఉంచాల్సిన నగదు నిల్వల్ని పెంచుతుంది ద్రవ్యోల్బణ పరిస్థితుల్లో. ఎందుకు పెంచుతుంది? మనం ఒకవేళ సిఆర్ఆర్ని కానీ పెంచితే వాణిజ్య బ్యాంకుల దగ్గర నగదు నిల్వలు తగ్గుతాయి. తగ్గటం వలన అవి సృష్టించే పరపతి తగ్గుతుంది. పరపతి తగ్గటం వలన ద్రవ్య సప్లై తగ్గుతుంది. ఆ విధంగా ద్రవ్యోల్బణం, ద్రవ్య సప్లై తగ్గితే ధరలు తగ్గుతాయి, ధరలు తగ్గితే ద్రవ్యోల్బణం తగ్గుతుంది. అందుకే మనకి ద్రవ్యోల్బణ సమయంలో సిఆర్ఆర్ని పెంచుతుంది. అలాగే ఒకవేళ మార్కెట్లో మనకి ద్రవ్య లభ్యత పెంచాలనుకోండి, సిఆర్ఆర్ని తగ్గిస్తుంది. ఇటీవల కోవిడ్ సంక్షోభం వల్ల మనకి సాధారణంగానే వస్తువులకి బిజినెస్ పడిపోయి డిమాండ్ తగ్గిపోవటం వలన సిఆర్ఆర్ని 3%కి తగ్గించింది అనమాట ఆర్బీఐ. ఎందుకు తగ్గించింది? వ్యవస్థలో ద్రవ్య లభ్యతను పెంచడానికి తగ్గించింది. ఇక ఎస్ఎల్ఆర్ అంటే స్టాట్యూటరీ లిక్విడిటీ రేషియో, చట్టబద్ధ ద్రవ్యత్వ నిష్పత్తి అంటారు. అంటే మొత్తం ఇంతకుముందు చాలాసార్లు దీన్ని డిస్కస్ చేసినాము. ఆర్బీఐ తన దగ్గర అంటే వాణిజ్య బ్యాంకులు తమ వద్ద ఉన్న మొత్తం డిపాజిట్లో కొంత పర్సంటేజ్ని తమ వద్ద అట్టి పెట్టుకోవాలి. అది ఇప్పుడు ఇంచుమించు 15% ఉన్నట్టుంది ఎస్ఎల్ఆర్. ఇక నెక్స్ట్ రెపో రేట్. ఈ రెండు రేట్లు చాలా ఇంపార్టెంట్ అండి. రెపో రేట్, రివర్స్ రెపో రేటే మనం సాధారణంగా CRR, repo rate, reverse repo rate ఎక్కువ చూస్తుంటాం పేపర్లో. రెపో రేట్ అంటే రీపర్చేజింగ్ ఆప్షన్ రేట్ అంటారు. అంటే వాణిజ్య బ్యాంకులు స్వల్పకాలానికి తమ వద్ద ఉన్న సెక్యూరిటీల్ని ఆర్బీఐ దగ్గర హామీగా పెట్టి రుణాలు తీసుకుంటాయి. స్వల్పకాలానికంటే ఒక 14 రోజులకు రుణాలు తీసుకుంటాయి. ఆ రుణాలు తీసుకున్నప్పుడు విధించే వడ్డీ రేట్ అంటే ఆర్బీఐ విధించే వడ్డీ రేట్ని రెపో రేట్ అంటారనమాట. రెపో రేట్ అంటే ఏంటి? వాణిజ్య బ్యాంకులపై ఆర్బీఐ విధించే వడ్డీ రేట్. వాణిజ్య బ్యాంకులపై ఆర్బీఐ విధించే వడ్డీ రేట్ని రెపో రేట్ అంటాం. సేమ్ మరి ద్రవ్యోల్బణ సమయంలో ఏం చేస్తుంది రెపో రేట్? రెపో రేట్ని సాధారణంగా ద్రవ్యోల్బణ సమయంలో ఆర్బీఐ పెంచుతుంది. ఎందుకు? రెపో రేట్ పెంచామనుకో వాణిజ్య బ్యాంకులు లోన్లు వాడడం తగ్గిస్తాయి. వాణిజ్య బ్యాంకులు తగ్గిస్తే వ్యవస్థలో ద్రవ్యలభ్యత తగ్గుతుంది. ద్రవ్యలభ్యత తగ్గితే మనకి డిమాండ్ తగ్గుతుంది. డిమాండ్ తగ్గి ధరలు తగ్గి ద్రవ్యోల్బణం తగ్గుతుంది అనమాట. అందుకే రెపో రేట్ని ద్రవ్యోల్బణ సమయంలో ఆర్బీఐ పెంచుతుంది. ఇప్పుడు రెపో రేటు చాలా తక్కువగా 4% ఉంది. ఇది 2000 సంవత్సరం తర్వాత ఇదే అత్యల్పమైన రెపో రేట్ అనమాట. ఇక నెక్స్ట్ రివర్స్ రెపో రేట్ అంటే ఏంటంటే వాణిజ్య బ్యాంకులు ఏమైనా తమ దగ్గర అదనపు నిల్వలు ఉంటే అవి పట్టుకొని వెళ్ళి ఆర్బీఐ వద్ద డిపాజిట్ చేస్తే అప్పుడు కొంత కొంత వడ్డీని చెల్లిస్తుంది అనమాట ఆర్బీఐ వాటికి. ఆర్బీఐ తిరిగి వడ్డీని చెల్లిస్తుంది వాటికి. ఆర్బీఐ చెల్లించే వడ్డీని మనము రివర్స్ రెపో రేట్ అని అంటాము. చూడండి, రెపో రేట్ అంటే వాణిజ్య బ్యాంకులపై విధించే వడ్డీ రేటు. రివర్స్ రెపో రేట్ అంటే వాణిజ్య బ్యాంకులకి ఇచ్చే వడ్డీ రేటు. ఆర్బీఐ కొంత వడ్డీని ఇస్తుంది. ఇప్పుడు 3.35% ఇచ్చినట్టుంది. ఆ విధంగా వివిధ పరపతి నియంత్రణ సాధనాల ద్వారా మొత్తం వ్యవస్థలో ఉండే మనీ సప్లైని కంట్రోల్ చేస్తుంది. సో ఇది ఇవాళ వీడియో. ఇది మీ అందరికీ నచ్చుతుందని భావిస్తున్నా. దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే మరొకసారి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you very much.